Hello, welcome to our channel Neelaveni Vlogs. నమస్తే అండి, నేను మీ నీలవేణిని. ఈరోజు మన డెకరేషన్ వచ్చేసి తమలపాకులతో అండి. బ్యాక్గ్రౌండ్ అంతా తమలపాకులతో పెట్టేసేసి పైన ఫ్లవర్స్ డెకరేషన్ చేస్తాము. అంతకుముందు లాస్ట్ వీడియోలో వచ్చేసేసి బాదం ఆకుతో చేసాం కదా, ఇది తమలపాకుతో అండి. నెక్స్ట్ వీడియో వచ్చి అరిటాకుతో అండి. ఈసారి నేను ఈ మూడు ఆకులతో నేను డెకరేషన్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇయర్ వచ్చేసి మనం ఇంకా బాగా డెకరేషన్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను ఎలా చేసుకున్నాను అనేది అంతా వీడియోలో మీకు షేర్ చేస్తాను. తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. ఇంకా వీడియోలోకి వద్దామండి. చూస్తున్నారు కదా, నేను శుభ్రంగా కడిగేసేసి వెనక తొడిమి తుంపేసేసి ఇలా పిన్ను కొట్టుకున్నానండి. ఫస్ట్ తెలియక అన్ని పిన్నులు కొట్టాను, ఆకులు చి చినిగిపోతూ ఉన్నాయి. అందుకని తర్వాత నేను ప్లాస్టర్ వేయటం చేశాను. ఇవి వచ్చేసేసి మీకు నిలువుగా పెట్టుకున్నాను. అంటే మనం పెట్టుకుంటానికి వెడల్పు తక్కువ ఉన్నాయి కాబట్టి నిలువుగా ఉంటుందండి. అంతకుముందు బాదం ఆకు అడ్డంగా పెట్టాను వెనక వైపు, ఇవి నిలువుగా వస్తాయి. ఇవన్నీ ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. తొడియాలు తుంపుకున్నాను కదా, ఇందాక మనం ట్రైల్ అనమాట వేసింది. ఇప్పుడు మొత్తం ఆకులన్నీ అలా ఒక లైన్లో చేసేసుకొని తమలపాకులతో మళ్ళీ తమలపాకులు దండ కడుతున్నాను. వచ్చేసేసి ఈరోజు మంగళవారం అయ్యేటప్పటికి ఆంజనేయ స్వామి కదండి మంగళవారానికి, అందుకని ఆంజనేయ స్వామికి చేసినట్లుగా ఆ అయ్యప్పలోనే మనము ఆంజనేయ స్వామిని చూసుకొని చేసుకుందామనే ఉద్దేశంతో ఈ అయ్య తమలపాకుల మాల కడుతున్నానండి. ఏది ఎలా చేసినా ఎవరిని మనం పూజించినా అందరూ ఒక్కళ్ళేనండి దేవుడు. కాకపోతే ఒక్కొక్కసారి ఒక్కొక్క అవతారం ఎత్తి ఒక్కొక్క చరిత్ర మనకి చెప్తున్నారు, అంతేగాని అందరి దేవుళ్ళు ఒకటేను. అందుకని ఈరోజు నేను మంగళవారం ఆంజనేయ స్వామిగా అయ్యప్ప స్వామిని భావించి ఈ వీడియో చేస్తున్నాను, ఈ డెకరేషన్ చేసుకుంటున్నాను. అందరూ తప్పకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వలన మన వీడియోస్ అన్నీ మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఫస్ట్ మాల కట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉందండి, చాలా కష్టమైంది. తర్వాత ఈజీగా చేసుకున్నాను, చాలా ఈజీగా చేశాను. మీరు చూస్తున్నారు కదా ఎలా చే కట్టుకుంటున్నాను. ఇలా అందరూ చేసుకుంటారని నేను ఈ వీడియో మీకు చేస్తున్నానండి. చూడండి ఎంత చక్కగా వచ్చింది, కొత్తగా వచ్చింది.
దీన్ని మనం పటానికి వెళ్దామని చెప్పి చేశాను అనమాట. ఇక డెకరేషన్లోకి వద్దాము. ఇలా పెట్టుకున్నాం కదండి, ఇవన్నీ తీసుకెళ్ళి మాల రెండు అయిపోయినాయి, పిన్నులు కొట్టా. బ్యాక్గ్రౌండ్ అలా ఉంది.
ఫస్ట్ మనం ఇలా డెకరేషన్ చేసుకున్నాం కదా, దాని మీద ఇప్పుడు ఇలా ఆకులు పెట్టుకున్నాను నిలువుగా, చూసారు కదా.
మాల వేసాను. ఈరోజు అయ్యప్ప ఆంజనేయ, ఆంజనేయ అయ్యప్ప ఎలా ఉందండి మీకు వీడియో?
చాలా సింపుల్గా తమలపాకులతో ఇలా డెకరేషన్ చేసుకోవచ్చండి. ఆంజనేయ అయ్యప్ప, అయ్యప్ప ఆంజనేయ లాగా మనకి ప్రత్యక్షమయ్యాడు నాకు ఈ వీడియోలో. మీకు ఎలా అనిపిస్తుందండి? నెక్స్ట్ డే వచ్చి అవే ఆకులుంచి ఇలా ఫ్లవర్స్ మార్చానండి, ఫ్లవర్స్ పెట్టాను. సింపుల్గా చామంతి గులాబీలతో డెకరేషన్ చేసుకున్నానండి. మీకు ఎలా అనిపిస్తుందండి వీడియో? నా డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. స్వామి ఏ శరణం అయ్యప్ప. Thank you for watching.